పోటీలకు మూడు వందల కోట్ల కనుక ముప్పై కోట్ల మూడు వందల కోట్ల కనుక ఖర్చు పెట్టారు. అందాల పోటీలు మన తెలంగాణలో అవసరం, అది సాధికారిత కొరకు అని చెప్పుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం మేము రైతుకి ఏం చేయలేదు అని చెప్పుకుంటున్నటువంటి ఏడు సంవత్సరాలు అంటే వెనకటి ప్రభుత్వం. ఈ రెండు ప్రభుత్వాలు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పవలసిన అవసరం. ఈ రెండింటి నూట నలభై ఒక్క మంది రైతులకు సంబంధించి ఒక రిట్ పిటిషన్ కూడా హైకోర్టులో దాఖలైతే హైకోర్టు వీళ్ళని ఆదుకోవలసిందిగా ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ ఏడు సంవత్సరాల నుంచి ఆ కుటుంబాలకు ఏమీ ఇవ్వనటువంటి ప్రభుత్వాలు, అది బీఆర్ఎస్ అయితేనే అది కాంగ్రెస్ అయితే, వాటి గురించి పట్టించుకొని ప్రతిపక్షాలు అయితే ఏం చేస్తున్నారు అనేది చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళు సింపుల్గా ఏమంటారంటే అవి రైతు ఆత్మహత్యలు కాదు, వ్యక్తిగత ఆత్మహత్యలు అని వాళ్ళు ఒక సీన్ క్రియేట్ చేస్తారు బ్యూరోక్రసీ. వీళ్ళు రైతును, నేను అందుకోసమే మొన్న సునీల్ గారితో చెప్పాను, you define first of all farmer, is there farmer అనేది రైతును నిర్వచించారా? ఏ చట్టంలోనైనా రైతును నిర్వచించారా? రైతును నిర్వచించడంతో పాటు వ్యవసాయాన్ని పరిశ్రమగా ఎందుకు ప్రకటించలేదు? వ్యవసాయాన్ని అధీకృతమైనటువంటి వాణిజ్యంగా ఎందుకు ప్రకటించడం లేదు? రైతు ఒకవేళ రైతుకి అందరికీ ఫండమెంటల్ రైట్స్ ఉన్నప్పుడు రైతు హక్కులకు సంబంధించి రైతు హక్కులకు సంబంధించి రాజ్యాంగ పరంగా ఇంప్లైడ్ రైట్సే ఉన్నాయి కానీ ఎక్స్క్లూజివ్ రైట్స్ మన భారతదేశంలో ఎందుకు ఇవ్వలేకపోయారు? రాజ్యాంగం వచ్చి ఇన్ని రోజులైనా కూడా రైతు హక్కులు అనే విషయాన్ని మనం ఎందుకు మర్చిపోయాం? వాటిని మనం రాజ్యాంగంలో ఇప్పుడు విద్యా హక్కు పెట్టుకున్నాం, పనిచేసే హక్కును పెట్టుకున్నాం, వ్యవసాయ హక్కును లేదా రైతు హక్కులు అని ఎందుకు పెట్టుకోలేదు? ఎందుకంటే ఆ రోజు వామపక్ష పార్టీలన్నీ కలిసి యూపీఏ ప్రభుత్వంపై తీసుకొచ్చిన ఒత్తిడి వల్లనే ఎంఎన్ఆర్జిఎస్ అని పనికి ఆహార పథకం, పని హక్కు అనేది ఆ రోజు రాజ్యాంగంలో వచ్చి ఒక చట్టంగా రూపొందించబడింది. మరి రైతు హక్కులకి ఎందుకు లేవు? రైతు హక్కులని మనం ఎందుకు రాజ్యాంగ పరంగా చెప్తాం? ఈరోజు రైతు కమిషన్ను మళ్ళీ ప్రశ్నిస్తున్నాం. మీరు అనుకోవచ్చు ఈయనేంది ఎప్పటికి రైతు కమిషన్ వెంబడి పడ్డడు అని. లేదండి, మొన్న మాకు ఒక మీటింగ్ జరిగితే ఏమని చెప్తున్నారంటే కోదండరామ్ గారు, అంటే పేరు కాదు కానీ మీకు చెప్పుకునే వెసులుబాటు వచ్చింది, ఒక విద్యా కమిషన్ వచ్చింది, ఒక రైతు కమిషన్ వచ్చింది, మనకు ఇప్పుడు ఒక వెసులుబాటు ఉంది, మనం చెప్పుకోవడానికి ఒక ఆధారం ఉంది, గతంలో లేదు, కాబట్టి ఇప్పుడు మన హక్కులన్నీ వస్తాయి అన్నట్టు సార్ మా.
సరే, అది కొద్దిగా మనకు అవసరమా కాదా ఆ విషయం చర్చకు పక్కన పెడితే, రైతు కమిషన్ రికమెండేషన్స్ మొన్న దౌర్భాగ్యపు రికమెండేషన్స్ చేసి పేరు మార్చాలట, వెల్ఫేర్ కమిటీగా మార్చాలట, ఏదో విత్తన చట్టం అట చేయబోతుంది. ఏం చేస్తున్నారండి రైతు కమిషన్? ఈ నూట నలభై ఒక్క మందికి నేను ఏమంటున్నానంటే, రైతు సంఘాల వాళ్ళని ఈ రైతు కమిషన్కి ఎందుకు మీరు రాయలేదు? రైతు కమిషన్ వచ్చింది, నేను రాస్తాను. ఒకవేళ ఇంకా సమాచారం ఈరోజు పొద్దున్న నుంచి నేను సేకరిస్తున్నాను, నాకు ఈ విషయాలు ఇంకా పూర్తిగా తెలుసుకోవడంలోనూ నిమగ్నమయ్యాను కాబట్టి ఖచ్చితంగా నేను నేను మీకు మీ రైతు సంఘాలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక హైకోర్టు న్యాయవాదిగా నేను ఉన్నాను, మీరు నా దృష్టికి తీసుకురండి, రైతు కమిషన్ ముందు పెడదాం, అవసరమైతే కోర్టుకు వెళ్దాం. ఇక ఇక రైతు ఆత్మహత్యలు నూట నలభై ఒక్క మందికి వస్తే ఈ దురదృష్టకరమైన పాలకులు, ఈ పాలకులు మేము రైతులకు చేస్తున్నామని చెప్పుకొస్తున్న పాలకులు సిగ్గు శరం లేదు. ఏందండి మీరు అంత పెద్ద మాట అంటారా సిగ్గు శరం లేదు? ఎందుకంటే ఆ అనవలసిన అవసరం ఒకటి ఉంది, అనవలసిన అవసరం ఒకటి. సరే, కేసులు అయితే ఇంకేమైతే ఇంకేమైతే కానీ అవసరమైతే, ఎందుకంటే అభివృద్ధి చేస్తున్నాం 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 అని చెవులు పగిలిపోయేటట్టు రైతుకు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్తున్నాం. ఎక్కడ కూడా రైతులు చెప్తలేరు. విత్తన చట్టాలు అయ్యా సరే చేసేటప్పుడు విత్తన చట్టాలు కూడా చేయండి, కానీ ఇప్పుడైతే రైతు ఏమి ఇబ్బంది పడుతుంది? నూట నలభై ఒక్క మందికి చేయండి, మరి పది కోట్లు ఇస్తే ఏమైంది? ఎందుకు ఇయ్యరు? ఎందుకు ఇయ్యరు చెప్పండి? ఇస్తే ఏమైతుంది? ఒక కమిటీ చేస్తారు, మళ్ళీ దానికి ఒక కమిటీ. ఆకలితో ఉన్నా అంటే ఒక కమిటీ వస్తుంది, నా ఆకలికి ఏమన్నం పెట్టాలని ఒక కమిటీ వేస్తారు, ఆ కమిటీలో ఏమి మీను ఉండాలని ఇంకో కమిటీ వేస్తారు. ఇంతలోపు ఆ సీఎం ఢిల్లీకి పోతాడు, నేను ఆకలితో ఉంటా. మధ్యాహ్నం మళ్ళీ నాకు ఆకలి టైం అవుతుంది, మళ్ళీ ఆ కమిటీ ఇంకా రిపోర్ట్ రాదు. నేను రాత్రి వరకు ఆకలితో ఉంటా, ఆకలి ఇంకా ఇంకో కమిటీ పనిచేస్తూనే ఉంటుంది. రాత్రి సిఎస్ దగ్గర కూర్చొని ఆ కమిటీ పనిచేస్తుంది, ఏం ఇంకా ఏం పెట్టాలో చెప్పాలి. అన్ని డిసైడ్ అయిన తర్వాత మళ్ళీ తెల్లారి వరకు నేను ఆకలితో ఉంటా. సీఎం అప్పుడు ఢిల్లీ నుంచి ఏదో మంత్రివర్గం ఇస్తానని పోయి వస్తాడు. పోయి వచ్చిన తర్వాత సీఎం దగ్గర కూర్చునేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. ఒంటి గంటకు నేను బయటికి వచ్చి ఆ కమిటీ వాళ్ళు డిసైడ్ అయ్యేసరికి నేను చచ్చిపోతాను. చచ్చిపోయి నాకు ఆకలి కమిటీ నా మీద సానుభూతి. ఇదా రాజ్యం? ఇదా రాజ్యం? రాజ్యం అంటే ఇదేనా? ఏ రాజ్యాన్ని చూస్తున్నాం మనం? సంక్షేమ రాజ్యం అని చెప్తాం, ఇంకేమని చెప్తాం? ఇంకోటి వచ్చింది కదా, ఏంటది? ప్రజాపాలన, ప్రజల పాలన. ఇదా ప్రజాపాలన? కాబట్టి నేను రైతుల హక్కుల గురించి ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే, ఈ నూట నలభై ఒక్క మంది మనం ఈరోజు ఏవైతే హైకోర్టు ఉందో రైతు సంఘాలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం. ఈ మధ్య రైతు సంఘాలకు బాగా కోపం వస్తుంది కొన్ని విషయాలు నేను మాట్లాడు అంటే ఈ మధ్యలో ఇప్పుడు మేము సారంపల్లి మల్లారెడ్డి గారి ఉన్నారా? సారంపల్లి మల్లారెడ్డి గారు?
సారంపల్లి మల్లారెడ్డి గారు ఇంకా వస్తారండి ఫోన్ లైన్లో. కాకపోతే తీగల సాగర్ గారు వచ్చేసారు. తీగల సాగర్ గారికి four sides TV ఆహ్వానం పలుకుతుంది.